అందరికీ నమస్కారం. త్రైలింగ స్వామి మహిమలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. హిమాలయాలలో చాలా కాలం సాధన చేసిన త్రైలింగస్వామి నర్మదా నదీ తీరంలోని గొప్ప తపోభూమి అయిన మార్కండేయ ఆశ్రమం చేరుకున్నారు. మార్కండేయ ఆశ్రమం అనేక యోగులకు సాధన నిలయం. యోగి పుంగవులైన కాకీబాబా అహోరాత్రులు అక్కడే నర్మదా నదీ తీరాన తపస్సు చేస్తూ ఉండేవారు. కాకీబాబా అసాధారణ మహిమాన్వితుడు. ఆ ప్రాంతాల వారికి ఆయన ఆరాధ్యుడు కూడా. అలాంటి కాకీబాబాకు త్రైలింగస్వామి మహిమ తెలిసే ఒక దృశ్యం గోచరించింది. ఒక వేకువజామున నర్మదా నదిలో పాలు పారుతున్నట్లు, త్రైలింగస్వామి దోసిళ్లతో ఆ పాలు తాగుతున్నట్లు, తాము కూడా ఆ పాలు తాగడానికి ప్రయత్నిస్తే ఆ పాలు నీరుగా మారినట్లు దృశ్యం కనపడింది. కాకీబాబా ఈ విషయం ఆశ్రమంలోని ఇతర యోగులకు వినిపించారు. త్రైలింగస్వామి గొప్పతనం ఆశ్రమవాసులందరికీ తెలిసిపోయింది. అంతే, త్రైలింగస్వామి అక్కడ అదృశ్యమైపోయి ప్రయాగ క్షేత్రం చేరుకున్నారు. ఒకరోజు త్రైలింగస్వామి గంగా నదీ తీరాన ధ్యాన మగ్నులై ఉండగా ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కురవసాగింది. ఆయన అనుచరుడు రామతారణ భట్టాచార్య స్వామివారిని సమీపాన ఉన్న సత్రంలోకి పోదాము అన్నాడు. స్వామి కదలలేదు. సరికదా చేతితో దిశానిర్దేశం చేస్తూ అల్లంత దూరాన నదిలో ఒక పడవ మునిగిపోతుంటే చూపించి దానిని రక్షించాలి అన్నారు. రామతారణుడు చూస్తూ ఉండగా పడవ మునుగుతూనే ఉన్నది. ఇంతలో మునిగే పడవపై దిగంబరుడైన త్రైలింగస్వామి ప్రత్యక్షమై పడవను అందులోని ప్రయాణికులను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. స్వామి యశశ్చంద్రికలు గంగా యమునలై ఆ ప్రాంతాల్లో వెల్లివిరిశాయి. స్వామిని వెన్నంటి ఉన్న భట్టాచార్యుడు ఆ శక్తుల గురించి స్వామిని అడిగాడు. ప్రతి మానవునిలో ఒక మహాశక్తి నిద్రాణంగా ఉంటుందని, దానిని గుర్తించేవారు అరుదని, దానిని మేల్కొల్పి సద్వినియోగం చేసేవారు ఇంకా అరుదని, స్వాభావికమైన తమ శక్తిని స్వాభావికమైన తమ శక్తి తెలియక మానవులు అస్వాభ అస్వాభావికులైపోతున్నారని, ఈ శక్తులు సహజాలే కాని అలౌకికాలు కావు అని స్వామి సమాధానం చెప్పాడు.